ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ మొత్తం ప్రతి లారీ డ్రైవరు, ప్రతి టిప్పర్ డ్రైవరు ఇక్కడ నుంచి ఈశాన్య కలకత్తా కూడా వెళ్ళే లారీలు కానీ నార్త్ ఢిల్లీ వెళ్ళే లారీలు ప్రతి లారీకి జెండా పట్టుకు తిరిగారు డ్రైవర్లు. రవాణా రంగ డ్రైవర్లు జెండా పైన కట్టుకుని తిరిగిన పరిస్థితి చూసాం మనం. అట్లాగే మన ఆటో నగరం అంతా కూడా ఆ రోజు అన్నగారి కోసం పనిచేశారు. రవాణా రంగం అంతా అన్నగారి కోసం పనిచేసింది. రవాణా రంగ కార్మికులు, డ్రైవర్లు పనిచేశారు. ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా అన్నగారి పేరు మారుమోగిందంటే అది కేవలం రవాణా రంగ డ్రైవర్ల వల్లే ఆ రోజు పేరు మారుమోగింది. ఎందుకంటే ప్రతి తెలుగుదేశం జెండా ప్రతి రాష్ట్రంలోకి వెళ్ళింది, ప్రతి రాష్ట్రంలోకి. ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి గౌహాటీ దాకా, కలకత్తా మీదుగా, ఒరిస్సా మీదుగా ఇటు ఢిల్లీ వరకు, అటు యూపీ వరకు కూడా టిప్పర్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు తీసుకెళ్ళిన పరిస్థితి. కేవలం ధనికులు మాత్రమే ఈ రాష్ట్రంలో బతకాలి, కేవలం ధనికుల కోసమే నేను 5 స్టార్ రోడ్లు వేస్తాను, 7 స్టార్ ఎయిర్పోర్ట్లు కడతాను, అట్లాగే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు నేను ఏర్పాటు చేస్తానంటున్నాడు. అందుకని పేదవాళ్ళందరూ ఆలోచించాలి. ముఖ్యంగా రవాణా రంగ కార్మికులు అవనండి, ఆటో డ్రైవర్లు అవనండి, టిప్పర్ డ్రైవర్లు అవనండి, వీళ్ళందరూ కూడా ఇవాళ ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండాని దేశమంతా మోసిన రవాణా రంగ డ్రైవర్లు ఇవాళ తెలుగుదేశం పార్టీ చులకన చేస్తూ ఉంది. కాబట్టి పేదల పట్ల చిత్తశుద్ధి లేని వ్యక్తి ఎవరంటే chandrababu నాయుడు. పార్టీ ఏదంటే ఇవాళ టీడీపీ. ఇవాళ 2,60,000 కోట్ల రూపాయలు సంక్షేమం పేదలకు ఇచ్చాయంటే ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక రికార్డు సృష్టించాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి, మన పార్టీ నాయకుడు, అధినేత జగన్మోహన్ రెడ్డి గారు.
Please subscribe Dot News.